Welcome back to Somugadi voice కి స్వాగతం సుస్వాగతం. యా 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 వానలో ఇంత బాగా అప్డేట్ చేస్తున్నానంటే ఎఫ్ఎం అంటే నెంబర్ వన్ రెడ్ ఎఫ్ఎం ఈ సోమగడు వాయిస్ అంతే. హా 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 హా. ఆ, బా. వేడి వేడిగా మిర్చి బజ్జీలు తినాలని ఇంకా పళ్ళు కూడా రుద్దలేదు భయ్యా, వేడి ఇంకా బ్రష్ చేయాలి, తిందాం తర్వాత వేసినాక తిందాం. యా పోటీగాడు వచ్చాడు మీకోసం అయితే అప్డేట్ చేయడానికి వచ్చాను. హైదరాబాద్ లోని నగర వ్యాప్తంగా కుక్కల బెడద ఎక్కువగా ఉంది నాయన. ఎక్కడ పడితే ఎక్కడ పీక్కొని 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 ఎమ్మడి పడి అటాక్ చేసి తినేస్తున్నాయి అనమాట. మనం రెస్టారెంట్కి వెళ్ళి చికెన్ బిర్యానీలో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసినప్పుడు లెగ్ పీస్ పట్టుకొని అట్లా పీక్కుంటున్నాం, అట్లా పిక్క పిక్కలు పట్టుకొని పీకుతున్నాయి అనమాట కుక్కలు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. అంతెందుకంటే రీసెంట్ గా జవహర్ నగర్ లోని ఒక చిన్నారిని కుక్కలు అటాక్ చేసి చంపేశాయి అనమాట. ఎంత దారుణమైనటువంటి ఘటన చూడండి. అందుకే ఇలాంటి సమస్యపై దృష్టి సారించినటువంటి ప్రభుత్వం ఆల్రెడీ హైకోర్టు న్యాయ న్యాయస్థానం ముట్టికాయలు వేయడం జరిగింది గవర్నమెంట్ ని. అందుకే దీనిపై కొంచెం సీరియస్ గా స్పందించినటువంటి ప్రభుత్వం జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ రిలీజ్ చేయడం జరిగింది, zero four zero two triple one double one double one. ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ కి మీరు కాల్ చేయండి. ట్రైన్ ట్రైన్ వాళ్ళు వచ్చేసరి వేసుకొని వెళ్ళిపోతారు. జీవులల్లా మనుషులను కాదు కుక్కలని. ఓకేనా? అందుకే ఉపయోగించుకుందాం. నగరవాసులారా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుక్కలు కనిపించింది అనుకో అంతే, ఉరుకోద్దు. ఇక ఉరికితే అమ్మ దొరకడే దొరికిందా దొంగ అని పట్టి పీక్తున్నాయి అనమాట. అందుకే దొంగలాగా ఉండొద్దు, ధైర్యంగా ఉండాలి అంతే. ఇక ఇక మనకేమన్నా అటు ఇటు అటు ఇటు అనిపించింది అనుకో, పక్కన ఒక రాయంటే రాయి పట్టుకుని విసిరి కొడదాం అంతే. అటాక్ చేస్తే, అటాక్ చేయాలని ప్రయత్నించిన అనుకో, ఏదో ఒకటి పట్టుకుని విసిరి కొడదాం అంతే. ఇది తప్పదు కదా, సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవాలి కదా మనం కూడా, ఆత్మరక్షణ. మొన్న నేను లింగంపల్లిలో మా చుట్టాలింటికి పోయినా నేను. ఇక అంతా సంప్రదింపులు అన్నీ మంచిగా అయిపోయినాయి. ఇక గేటు నుంచి బయటకు వచ్చినా ఇక చూడు, అవతల కుక్క ఇవతల కుక్క రెండు కుక్కలు చూసినాయి. ఇక ఇక పరుగో పరుగు పరుగో పరుగు పరుగు లంకించుకున్నాను భయ్యా. లేకపోతే ఇక పిక్కలు బట్టి పీక్తేనే ఇక నా పని గోవిందా గోవింద అనుకున్నా. మొత్తాన్ని మాత్రం ఉరికొచ్చి ఉరికొచ్చి ఓలా బైక్ ఎక్కిన ఇక అంతే ఇక అంతే ఇక. Anyway thank you so much ఉంటే లిజనర్స్ అందరికీ ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.